నమస్కారం. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ మానిటైజేషన్, ఆ తర్వాత మన అకౌంట్లోకి డబ్బులు రావడం అనేది ఇటీవలే నేను సాధించాను. ఈ యొక్క ప్రస్తావనని, ఈ విషయాన్ని మీతో పంచుకోవడం కోసం నేను ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నాను. నేను రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నేను కొత్త మొబైల్, మొట్టమొదటిసారి కొత్త మొబైల్ కొన్నాను. జనరల్గా అందరూ కొన్న తర్వాత నా ప్రయత్నాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. యూట్యూబ్ పెట్టాలనే ఆలోచన రాలేదు. అలా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నా మిత్రుడు కొత్తగూడ నివాసి నైన్టీన్ నైంటీ సిక్స్లో కలిసి కింద సంవత్సరం ఎస్ఎస్సి కంప్లీట్ చేశాము. ఆ మిత్రుడు తన యొక్క ప్రేమ మేరకు మమ్మల్ని అందరినీ తన యొక్క గృహప్రవేశానికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ రోజు నేను ఆ జ్ఞాపకం కోసం ఆ యొక్క ఈవెంట్ని నేను షూట్ చేశాను. షూట్ చేసిన దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే శాశ్వతంగా ఉంటుంది కదా అనే ఆలోచనతో అప్పుడప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేసుకుంటూ ఛానల్ డిలీట్ అవ్వకుండా అనుకున్నటువంటి గమ్యానికి చేరుకున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే ఉన్నారో యూట్యూబర్స్, వాళ్ళు సంపాదించిన సంపాదనని వాళ్లకు, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ అవసరాలకి, వాళ్ళ వినోదాలకు వాడుకుంటూ వచ్చారు. కానీ నేను కొంచెం డిఫరెంట్గా నాకేదైతే సంపాదన ఉందో అది నాకు, నా భార్య పిల్లలకి జీవితాంతం సరిపడేటువంటి ఒక ఒక సోర్స్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. అదనపు సంపాదనని ప్రజలకే ఖర్చు పెట్టాలన్న సంకల్పం సంకల్పంతో ముందుకు సాగుతున్నాను. నాకు ఆదివారాలు, సెలవులు, మధ్యరాత్రులు, తెల్లవారుజామున ఇలా నాకు ఏదైనా ఖాళీ సమయం ఉంది అనుకుంటే అప్పుడు మాత్రమే నేను ఈ ఈ ప్రయత్నం చేస్తున్నాను. నాకు వచ్చినటువంటి ప్రజల సొమ్ముని ఎట్లా ఖర్చు పెడుతున్నాను, ఎంత వస్తుంది అనేది ప్రజలకు చూపించాలి, ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతో దానికి సంబంధించిన ఆల్ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ నుంచి ఎస్పెషల్లీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఆల్ ఇన్ఫర్మేషన్ ప్రజలకు చూపించాలి. దీనికి సంబంధించినటువంటి ఆల్ ట్రాన్సాక్షన్స్ అండ్ సాక్ష్యాధారాలు ఈ వీడియోలో మీరు ముందు ముందు చూస్తారు. ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అనేది ఒకే ఒక్కసారి ఉంటుంది, మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ అనేది ఉండదు. తర్వాత ప్రతి వీడియో చూసిన ప్రతి వీడియోని లైక్ కొట్టండి, మీకు నచ్చకపోయినా లైక్ కొట్టండి. తద్వారా ఏమవుతుందంటే ఇంకా పది మందికి ఈ వీడియో స్ప్రెడ్ అవుతుంది. యూట్యూబ్ వాళ్ళు దీన్ని నలుగురు చేరేలా చేస్తారు. అలాగే కింద హైప్ అనేటువంటి ఒక పదం వస్తుంది. ఆ హైప్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా పాపులర్ అవుతుంది, ఇంకా నలుగురికి చేరుతుంది. ఇలా మీకు నచ్చినటువంటివి, నచ్చనటువంటి విషయాలు కూడా ఏదైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్లో తప్పకుండా ఒక సింబల్లో, ఒక ఏదైనా ఒక గుర్తు, ఒక మాట వాడి మీరు నాకు మెసేజ్ చేయగలిగితే ఇంకా ఇంకా నాకు మంచి జరిగి ఇంకా రూపాయలు ఎక్కువ వచ్చి ఆ రూపాయల్ని నలుగురికి ఖర్చు పెట్టే క్రమంలో అందరికీ కాకపోయినా కొందరికైనా అది ఉపయోగపడుతుంది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గాను మీరు కూడా సేవ చేసిన వాళ్ళు అవుతారు. నా సేవలు మీరు భాగస్వామ్యం భాగస్వామ్యం వహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రజలారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నేను జెన్యున్, నేను కరెక్ట్, నా ఆలోచన సరైనది, అది సాధించవచ్చు, నాలో ఆ సమర్థత ఉంది అని నన్ను మీరు నమ్మి నమ్మితే ఖచ్చితంగా మీ వంతు సహాయం, మీరు ఆర్థికంగా నష్టపోకుండా ఇతర సహాయాలు ఏమైనా మీరు చేయగలిగే ఉంటే అవి చేస్తారని ఆశిస్తూ అందరికీ హలో ఫ్రెండ్స్. అక్కడ పైనున్న పట్టి Suvaachya Vlog, అది దాని బ్యానర్ అంటారు. ఆ Suvaachya Vlog కింద వైట్ కలర్లో ఉన్న పక్కన సర్కిల్లో ఫోటో, అది లోగో అంటారు. అదే లోగోని నేను కొంచెం జూమ్ చేసి చూపించాను. ఇక్కడ వైట్ పాత వైట్ అండ్ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి నైన్టీన్ నైంటీ సిక్స్ నాటి ఫోటో, అది నేను పదో తరగతిలో ఉన్నప్పుడు నాటి ఫోటో. అలాగే అదే బ్యానర్ని చూడండి, ఇక్కడ Suvaachya Vlog పెద్ద పెద్దగా చూపించాను. అలాగే మనకు ఇంకొక ఛానల్ కూడా ఉన్నది, టైటా అమ్యూజ్ అనేది. తర్వాత ఈ టైటా అమ్యూజ్ బ్యానర్ ఇది. టైటా అమ్యూజ్ అంటే టాలెంటెడ్ యూట్యూబ్ ఆర్టిస్ట్ అమ్యూజ్మెంట్ అని అర్థం. తర్వాత చూడండి Suvaachya Vlog channel గురించి ఇక్కడ ఫుల్ డీటెయిల్. ఇది పైన W W YouTube dot com Suvaachya అనేది నా ఛానల్ లింక్. తర్వాత నేను జాయిన్ అయిన డేటు సెప్టెంబర్ ఆరు రెండు వేల పద్నాలుగు. పదహారు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల పదమూడు వ్యూస్ మన ఛానల్ గెయిన్ చేసింది. తర్వాత కింద చూడండి ఈ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఈ మూలకి యు అనే పదంతో నేను నా ఫోటో ఉంది, అది లోగో. అలా ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే తెలియని వాళ్ళకి, నేను అప్లోడ్ చేసిన మొట్టమొదటి వీడియో నా మిత్రుడు బి రమేష్ కొత్తగూడెం కొత్తగూడెం నివాసి, వారి గృహప్రవేశానికి సంబంధించినటువంటి వీడియో రెండు వేల పద్దెనిమిది మే ఎనిమిదో తారీఖున నా మొట్టమొదటి వీడియో అప్లోడ్ చేశాను. చూడండి ఇక్కడ మేలో జీరో రెవెన్యూ, జూన్ నుంచి మనకు రెవెన్యూ స్టార్ట్ రావడం స్టార్ట్ అయింది. ఆ నెలలోనే మానిటైజేషన్ అయింది. అలా క్రమంగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు మీకు ఇది ఎందుకు చూపిస్తున్నాను అనేది తర్వాత చెప్తాను. ఇలా వచ్చిన రెవెన్యూని యాడ్సెన్స్ వాళ్ళు మనకు ఆ నెంబర్కి మీకు ఇంత అమౌంట్ వచ్చాయి అని చెప్పేసి మనకు నోటిఫై చేస్తారు. ఒకసారి మీరు మీ అమౌంట్ చెక్ చేసుకోమని అంటుంటారు. అలా మనం మన గూగుల్ యాడ్సెన్స్లో చూసుకుంటే అది మొదటి ఆగస్టు ముప్పై ఒకటి నాటికి నూట నలభై నాలుగు డాలర్లు, సెప్టెంబర్ నెలలో నాకు నూట ఒక్క డాలర్లు వచ్చినట్టుగా నాకు గూగుల్ యాడ్సెన్స్ గూగుల్ యాడ్సెన్స్లో నాకు ఈమెయిల్ ద్వారా మెసేజ్ పంపించారు. అలా మనకు ప్రతి ఇన్ఫర్మేషన్ని కేవలం మొబైల్ ద్వారానే, మా మొబైల్ ద్వారానే, ఈమెయిల్ ద్వారా లేదంటే మెసేజ్ ద్వారా అలా మనకు విషయాలు తెలియపరుస్తారు. ఈ యూట్యూబ్ సంబంధించిన విషయాలు ఒకటి, యూట్యూబ్ వీడియోలు చూసేటువంటి యూట్యూబ్ ఒకటి. అలా యూట్యూబర్స్కి ఆ యూట్యూబ్ సంబంధించిన ఆల్ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ స్టూడియో అని ఉంటుంది, వైటు స్టూడియో. ఈ వైటు స్టూడియోలో ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మనం ఏం చేయాలి, మన ఎన్ని గంటలు నడిచింది, దీనికి సంబంధించిన యూట్యూబర్కి కావాల్సినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్స్ అందులోనే మనం చూ చూడగలుగుతాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ వీడియోల పైన Suvaachya Vlog channel మూడు వేల మూడు వందల పంతొమ్మిది మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని, తర్వాత వాచ్ అవర్స్, తర్వాత ఇవన్నీ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా యూట్యూబ్ స్టూడియోలో ఉంటుంది. అయితే తర్వాత తర్వాత నాకు వచ్చిన అమౌంట్ చూడండి, ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు నాకు నోటిఫై నోటిఫికేషన్ పంపించినటువంటిది. మనకు ఒక స్విఫ్ట్ కోడ్ ఉంటుంది. ఆ స్విఫ్ట్ కోడ్ ద్వారానే ఫారిన్ అమౌంట్ మన ఇండియా అకౌంట్కి వచ్చేలాగా ఒక ఉంటుంది. అలా మనకు అమౌంట్ ఇండియా ఇండియాకు వస్తాయి, అక్కడ నుంచి మన మదర్ బ్యాంకుకు వస్తాయి. ఇట్లా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకు వస్తుంది. చూడండి, ఇక్కడ నాకు నా పేరు మీద ఎస్బీఐ బ్యాంకు వాళ్ళు ఈ అకౌంట్కి ఇంత అమౌంట్ పంపించాను, United State dollars one forty four point zero six అని చెప్పేసి ఎంత పంపించారు అనేది ఏ టు జెడ్ ఏ మాత్రం అబద్ధాలు, తప్పుడు సమాచారం ఇవ్వకుండా, మోసాలు లేకుండా, ప్రాంప్ట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రాంప్ట్గా ఆల్ ఇన్ఫర్మేషన్తో వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. తర్వాత జెన్యున్గా ఉంటారు. చూడండి, నాకు వచ్చినటువంటి ఈ గ్రీనింగ్లో ఉన్నటువంటి ఉన్నది నా అకౌంట్లో యాడ్ అయింది అమౌంట్ పన్నెండు వేల ఐదు వందల నలభై రూపాయలు. చూడండి, అక్కడ పక్కన అదే forex transaction United State dollars one forty four అని అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ఫస్ట్ పేమెంట్. సెకండ్ పేమెంట్ పదివేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలు. నేను జెన్యున్గా ఉన్నానా లేదా, నా జెన్యునిటీ కరెక్టా కాదా, నా మాట నేను నిలబెట్టుకుంటానా లేదా అని చెప్పడం కోసం చూడండి, అక్కడ ఆగస్టు నెలలో ఆరు వేల ఆరు వందల అరవై ఐదు రూపాయలు. అక్కడ నుంచి నేను ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల లోపు ఏ తారీఖున ఎంతెంత అమౌంట్ వచ్చాయని నేను రాసుకుంటూ వచ్చాను. తర్వాత నేను ఎంత ఖర్చు పెట్టాననేది నేను అడగట్లేను, చెప్పను. ఎంతైనా అది జీరో కిందే లెక్క. నాకు ఈ స్థాయికి ఈ ఈ స్థాయికి ఎదగడానికి నాకు ఆయన పెట్టుబడి ఓకే, దాని గురించి అది కాదు మ్యాటర్. కానీ నాకు ఏదైతే యూట్యూబ్ నుంచి ప్రజలు ప్రజల మూలంగా వచ్చిందో ఆ అమౌంట్ ఎంత వచ్చింది, తేదీల వారికి ఎంత వచ్చింది, ఎంతెంత వచ్చింది అని రాసుకుంటూ రాసుకుంటూ వచ్చాను. ఇలా కంటిన్యూగా రాస్తూనే ఉన్నాను. బిగినింగ్ ఇప్పుడు నాకు ఇక్కడ ఇందులో అయితే యాభై ఐదు రూపాయల దగ్గర నుంచి నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయల వరకు క్రెడిట్ అయినాయి. క్రెడిట్ అయ్యే ఒక్క రోజులో. అది ప్రతిసారి కూడాను అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. అంటే నేనేం నా ఉద్దేశం ఏంటిదంటే, నాకు వచ్చిన రెవెన్యూని నేను ప్రజలకే ఖర్చు పెట్టాలి. ప్రజలు ప్రజలు ఇచ్చిన సొమ్ము అది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల సొమ్ము ప్రజలకు ఉపయోగించాలనేటువంటి కాన్సెప్ట్ ఉంది. దాన్ని నేను కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ని నేను నిరూపించుకుంటానా లేదా, నేను జెన్యున్గా ఉంటానా లేదా, దానికోసం నేను ఏం చేయాలో నా నా నిజాయితీని, నా స్వచ్ఛతను, నా జెన్యునిటీని నిరూపించుకోవడం కోసం. నిరూపించుకోవడం అంటే నా ఉద్దేశం లేనిది చెప్పుకోవడం కాదు, ఉన్నదాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీకు మీకు బహిర్గతం చేయడం, మీకు తెలియపరచడం తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఇంత డీటెయిల్గా రాసుకుంటూ అన్ని ఆధారాలు మీకు చూపించుకుంటూ వస్తున్నాను. ఇంతేకా ఇది ఇంతటితో ఆగదు, ఇంతటితో దాన్ని ఆపను. ఇలా కంటిన్యూగా నేను యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బుల్ని ఎక్కడ ఎవరికి ఎంతెంత ఎట్లా ఖర్చు పెట్టాను అనేది ప్రజలకు చెప్పుకుంటాను. ఇప్పటివరకు చాలామంది లక్షల్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ అందరూ వాళ్ళ కుటుంబాన్ని పోషించడం కోసం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం వాడుకు వాడారు. కానీ నేను వాళ్ళు కాస్త భిన్నంగా, ఇది ఎంతవరకు కొనసాగుతుందో తెలియదు, కానీ చివరి వరకు నా మాట నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తాను. దీని నుంచి ఇలా మం దీని నుంచి ఇంకా మంచి మంచి పనులు ప్రజలకు నాకు చేతనయ్యేవి, నాకు నేను మెచ్చే పనులు చేసి చేయాలనే ఉద్దేశంతో ఈ జెన్యునిటీని ఈ ఈ వీడియో ఈ నా మాటల్లో లేదా నా ప్రయత్నాల్లో నేను ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని వాటిని ఏదైనా సరిచేసుకోవాల్సినవి ఉంటే నాకు కామెంట్ రూపంలో పంపి, ఒకవేళ ఏదైనా బిజీలో కానీ లేదనంటే కాలక్రమంలో మర్చిపోయి ఉంటే మీరు గుర్తు చేస్తే ఖచ్చితంగా నేను దాన్ని సరిచేసుకుని ఈ ప్రయాణంలో మీరు నాకు తోడు ఎల్లప్పుడూ తోడుండి ఇంకొ ఇంకొందరికి ఇన్ఫర్మేషన్ అందించి నాకు సహాయం అందిస్తూ తోడుంటారని ఆశిస్తూ అందరికీ దండాలు పెడుతూ ముగిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయం తెలియపరుస్తారని భావిస్తూ జై హింద్. మరో కొత్త వీడియోలోకి మళ్ళీ కలుద్దాం.